Hi everyone, welcome to Tasty World two one two three. శ్రావణ మాసం సందర్భంగా పూజలు చేసేటప్పుడు టైం లేనప్పుడు అప్పటికప్పుడు ప్రసాదం చేసి పెట్టవలసిన సందర్భంలో ఈ స్వీట్ని ఐదు నిమిషాల్లో చేసి ప్రసాదంగా పెట్టవచ్చు. ఈ రవ్వ కేసరి లడ్డూని ఈజీగా క్విక్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయడానికి కావాల్సిన నెయ్యిని యాడ్ చేసుకొని డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయాలి. ఈ స్వీట్ని మనము రాఖీ స్పెషల్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. రాఖీ సందర్భంగా మనము స్వీట్స్ చేసుకుంటూ ఉంటాం కదా, ఈ స్వీట్ని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే కడాయిలోకి మరికొంచెం నెయ్యిని యాడ్ చేసుకొని రెండు కప్పుల వరకు బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఈ బొంబాయి రవ్వని ఈ బొంబాయి రవ్వని ఫ్రై చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలా అయితేనే మనకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఈ బొంబాయి రవ్వ కొంచెం ఫ్రై అయ్యేలోగా మనము షుగర్ని గ్రైండ్ చేసి పెట్టుకుందాము. ఈ షుగర్ అనేది రెండు కప్పుల బొంబాయి రవ్వకి ఒక కప్పు షుగర్ని తీసుకోవాలి. దీన్ని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని రెడీగా ఉంచేసుకోవాలి. చూడండి, బొంబాయి రవ్వ కలర్ చేంజ్ అయ్యి ఎలా కనిపిస్తుందో మనకి. ఇందులోకి పచ్చి కొబ్బరి పొడిని కానీ ఎండు కొబ్బరి పొడిని కానీ కొంచెం తీసుకోవాలి. ఇందులో కొబ్బరి పొడి టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఇందాక గ్రైండ్ చేసుకున్నటువంటి షుగర్ పౌడర్ మొత్తాన్ని కూడా దీనికి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మొత్తము ఒకసారి కలిపేసేసుకొని ఇందులోకి కొంచెం యాలకుల పౌడర్ని యాడ్ చేసుకోవాలి, ఫ్లేవర్ కోసము. టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఇలా వీటన్నిటిని మరొకసారి కలిపేసేసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పాలని యాడ్ చేసుకోండి. ఈ పాలని యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిక్చర్ మొత్తము పాలల్లో కలిసే విధంగా, షుగర్ పౌడర్ మొత్తము మెల్ట్ అయ్యే విధంగా మనం దీన్ని కలుపు కదుపుతూ ఉండాలి. లేదంటే గడ్డలు కట్టిపోతుందండి. మంచిగా నిదానంగా కలుపుతూ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనికి కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. స్వీట్కి సాల్ట్ యాడ్ చేస్తే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్స్ట్రా స్వీట్నెస్ అనేది యాడ్ అవుతుంది. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేసుకొని స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. ఇలా క్లిప్లో చూపించిన విధంగా ఉండాలండి టెక్స్చర్ అనేది. ఇలా ఉన్న తర్వాత ఇలా మొత్తము కడాయికి ఇలా పెట్టేస్తే త్వరగా చల్లారిపోతుంది. ఇలా చల్లారిపోయిన దాన్ని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా రౌండ్ బాల్స్ని చేసుకోవాలి.
లేదు మాకు ఉండలు చేసే అంత టైం లేదు అని అనుకుంటే అలాగే బౌల్లోకి తీసుకొని అయినా కానీ మనము ప్రసాదంగా పెట్టవచ్చు. ఈ స్వీట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఇచ్చే సబ్స్క్రైబ్ లైక్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుందండి. Thank you for watching.